Dheeksha Tutorials channel. నేను మీ దీక్ష. ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి మోడల్ పేపర్స్ అయితే స్టార్ట్ చేసాం కదా. లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో క్రీడలకి సంబంధించి అయితే బిట్స్ ప్రాక్టీస్ బిట్స్ చేసాము. ఇప్పుడు అవార్డులకి సంబంధించి ప్రాక్టీస్ బిట్స్. ఈ వీడియోస్ ఏంటంటే ఇప్పుడు అవార్డులు క్రీడలు అనేవి జనరల్గా ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోనూ అడుగుతూనే ఉంటారు. సో ఆర్ఆర్బి గ్రూప్ డి కనే కాకుండా మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి రాసినా ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది. ఫస్ట్ బిట్ చూద్దాం. ప్రపంచంలోని అత్యున్నత పురస్కారం? ఆన్సర్ నోబెల్. నోబెల్ శాంతి బహుమతిని అందజేసే సంస్థ? Answer Norway parliament committee. Next, అత్యధిక వయస్సులో నోబెల్ బహుమతిని పొందింది ఎవరు? ఆన్సర్ లియోనిడ్ హ్యూర్విచ్. నోబెల్ బహుమతిని పొందిన మొట్టమొదటి మహిళ? Answer Marie Curie. భారతదేశంలో నోబెల్ బహుమతిని పొందిన తొలి వ్యక్తి? రవీంద్రనాథ్ ఠాగూర్. ఆల్ఫ్రెడ్ నోబెల్ విల్లు ప్రకారం ఏ సంవత్సరంలో నోబెల్ ఫౌండేషన్ను స్థాపించారు? ఆన్సర్ 1900. భారతీయ వ్యక్తి మొదటిసారిగా ఏ రంగంలో నోబెల్ బహుమతిని సాధించాడు? ఆన్సర్ సాహిత్యం. అంతర్జాతీయ అవగాహనకు గాను ఇచ్చే జవహర్లాల్ నెహ్రూ అవార్డును అందుకున్న మొదటి వ్యక్తి ఎవరు? Answer you Thant. ఈ వీడియో నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దామండి. పవర్ పోయింది కదా, సో అందుకనే నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ రిమైనింగ్ బిట్స్ అనేవి కంటిన్యూ చేద్దాం. Thanks for watching.